హాయ్ అండి, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు వీడియోలో హెయిర్ గురించి చాలామంది అడుగుతున్నారు. hair problems గురించి, హెయిర్కి ఏం వాడాలి, ఎలా వాడాలి, నన్ను ఎందుకు అడుగుతున్నారు అని మీకు డౌట్ రావచ్చు. కొత్త వాళ్ళకైతే మళ్ళీ చెప్తున్నాను. ఈ ఫీల్డ్లో, బ్యూటీ ఫీల్డ్లో నాకు 25 years experience. Ayurvedic courses కూడా చేశాను నేను, డిప్లొమా ఇన్ పంచకర్మ. సో ఆయుర్వేదిక్కి సంబంధించిన హెయిర్ ఆయిల్స్ కానీ బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ చాలా వరకు చేసేకొచ్చు. ఇప్పుడు ఈ వీడియో పెట్టడం ఏమంటే, మనకి జుట్టు సమస్య ఈ కాలంలో చాలా ఎక్కువ ఫేస్ చేస్తున్నారు అందరూ. అది ఫుడ్ వల్ల కావచ్చు, పొల్యూషన్ వల్ల కావచ్చు, హెల్త్ ఇష్యూస్ వల్ల కావచ్చు. ఖచ్చితంగా ఫస్ట్ హెల్త్ మనం ప్రాపర్గా పెట్టుకోవాలి, ఆ తర్వాత ఫుడ్ చూసుకోవాలి, తర్వాత మనం ఏం కేర్ ఇస్తున్నాం హెయిర్కి అనేది ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ ఈరోజు నేను చూపించేది ఈ హెయిర్ ఆయిల్. నేనేం ప్రమోషన్ వీడియో చేయట్లేదు, ఇది నేను చేసుకునే ఆయిల్. 25 years నుంచి నేను కోర్స్ చేసినప్పటి నుంచి నేను ఆయిల్ చేసుకునే వాడుకుంటాను. ఇది దీనికి ఎక్స్పైర్ కూడా ఉండదండి. మనము ఆయుర్వేదిక్ ప్రోడక్ట్కి అసలు ఎక్స్పైర్ అనేది ఉండదు, చేసి పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇప్పుడు నేను చేసేది చూపించట్లేదు వీడియోలో, దీని ఉపయోగాలు చెప్తాము అనేసి చూపిస్తున్నా. ఇది ఆల్రెడీ కొందరు ఆర్డర్ పెట్టుకున్నారు. స్పెషల్గా ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పెడుతున్నాను అంటే, ఆర్డర్ కొందరు ఇచ్చారనమాట, పాత వాళ్ళు. ఇంతకుముందు నా ఆయిల్ నేను చేసేదాన్ని ఒక 10-15 years ముందే మానేశాను. ఆ చిన్నోడు పుట్టినప్పటి నుంచి ఇంకా అస్సలు కాలేదు నాకు. టైం వేస్ట్ అవ్వకుండా నేను ఆయిల్ పెట్టుకుంటూనే మాట్లాడతాను. దాదాపు 10 years ముందే మానేశాను నేను ఆయిల్ చేయడము. నా వరకే చేసుకొని సేల్స్ లేకుండా నేను వాడుకునేదాన్ని. ఇంట్లో అందరూ కూడా వాడతారు కాబట్టి పాత వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ ఇచ్చారు నాకు. జస్ట్ ఒక 11 లీటర్స్ చేశాను ఆర్డర్స్ పైన. అందులో ఒక 3-4 లీటర్స్ ఆర్డర్ లేకుండా, అంటే ఎక్స్ట్రా పెట్టాను ఆర్డర్స్ కాకుండా. సో మీకు ఎవరికైనా కావాలంటే కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు, ఆయిల్ డీటెయిల్స్ తీసుకోవచ్చు. చిన్న చిన్న బాటిల్స్ అయితే పెట్టట్లేదండి, ఇది బిజినెస్ కాదు కదా. సో చిన్న చిన్న బాటిల్స్ ఏం తెప్పించట్లేదు, బాగా కాస్ట్ పడుతుంది, చేయడానికి కూడా శ్రమ ఎక్కువ, ఎక్కువ ఖర్చు శ్రమ అన్నీ ఉన్నాయి కాబట్టి కొద్దిగా కాస్ట్ ఉంటుంది. కానీ లీటర్ బాటిల్స్ ఉంటాయి, మీరు ఒక్క లీటర్ వాడేసరికే మీకు రిజల్ట్ పక్కా వచ్చేస్తుంది. ఇది హెయిర్ ఫాల్కి ఆల్ ఇన్ వన్ అనుకోండి. హెయిర్ ఫాల్కి, డాండ్రఫ్కి, మీకు హెయిర్ రఫ్గా ఉన్నదానికి హెయిర్ పుల్లగా అయిపోతుంది, రెడిష్గా అయిపోతుంది చాలామందికి ఎండకో పొల్యూషన్కో అట్లా, దానికి కూడా బ్లాక్ వచ్చేస్తుంది హెయిర్. ఇంకా మెయిన్ ప్రాబ్లం ఈ కాలంలో white hair problem. White hair ప్రాబ్లంకి కూడా ఇది solution. అంటే డై లాగా పెట్టిన వెంటనే కలర్ వచ్చేస్తుందని కాదు, ఎప్పుడైనా ఆయుర్వేదిక్ అనేది కొద్దిగా స్లో ఉంటుంది, కానీ రిజల్ట్ పక్కా వస్తుంది. హెయిర్ కూడా హెల్తీ ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మనకి. ఇది రెగ్యులర్గా వాడే కొద్దీ మీకు వైట్ హెయిర్ ఆల్రెడీ వచ్చిన వైట్ హెయిర్ కూడా నెమ్మదిగా కలర్ డార్క్ అయిపోయేసి బ్లాక్లోకి కన్వర్ట్ అయిపోతుంది, కలిసిపోతుంది అనమాట. సో టెన్షన్ లేదు. మీరు ఇప్పుడిప్పుడు వైట్ హెయిర్ స్టార్ట్ అవుతుంది అనే వాళ్ళు కూడా హ్యాపీగా వాడేసుకోవచ్చు. ఇంకా వేరే నాకు ఆల్రెడీ నా ఏజ్ 39 కంప్లీట్ అయ్యి 40 పడింది. సో ఇప్పటివరకు ఏజ్ రివీల్ చేయలేదు కదా నేను, 40 పడింది. ఇప్పటికీ నాకు వైట్ హెయిర్ కనిపించట్లేదు అనుకుంటా, అక్కడక్కడ ఉన్నాయి, ఒక 10-15 వైట్ హెయిర్ అయితే ఉన్నాయి. కానీ ఇది వాడడం వల్ల ఎక్కువ కనిపించవు, కలిసిపోతూ ఉంటాయి, వచ్చినట్టు వచ్చినట్లు రెగ్యులర్గా వాడడం వల్ల కలిసిపోతాయి. వీక్లీ 3 డేస్ మనం అప్లై చేసుకోవాలి. ఇంకా మీకు hair problems ఏమైనా ఉన్నాయి అంటే నాకు వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టేసేయండి, నేను దానికి solution కూడా మీకు చిన్న చిన్న టిప్స్ కానీ హోమ్ రెమెడీస్ కూడా నేను మీకు చెప్తాను. ఆయిల్ కావాలి అనుకునే వాళ్ళు కూడా నాకు మెసేజ్ చేసేసేయండి. ఈ ఆయిల్ని చిన్న పిల్లలకి కూడా అప్లై చేయొచ్చు, ఏమీ కాదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, 100% హెర్బల్. మీరు చూసారు కదా వీడియో కూడా, మొత్తం ఇంట్లో మనం చేసుకునే ప్రాసెస్ అనమాట. మూలికలన్నీ కొన్ని నానబెట్టేటివి ఉంటాయి, కొన్ని ఉడికిచ్చేటివి ఉంటాయి, కొన్ని లాస్ట్లో వేసేటివి ఉంటాయి, కొన్ని సపరేట్గా ఉడికించి పక్కన కలిపేటివి ఉంటాయి. సో ఇదొక ప్రాసెస్ మొత్తం. మనకి మన ఏజ్ ముఖ్యంగా ఎక్కువ చాలామంది నన్ను అడిగేవాళ్ళు అనమాట, ఏజ్ ఎందుకు కనిపించదు మీకు అనేసి. మనకి రెండే రెండు ఇంపార్టెంట్ థింగ్స్ మనం గుర్తుపెట్టుకోవాలి, స్కిన్ అండ్ హెయిర్. ఆ రెండు మంచిగా మెయింటైన్ చేసామంటే ఏజ్ ఖచ్చితంగా కనిపించదు, అది జస్ట్ ఒక నెంబర్ లాగే కౌంట్ అవుతూ ఉంటుంది మీ ఏజ్. స్కిన్ హెల్తీగా ఉండాలి, హెయిర్ హెల్తీగా ఉండాలి, ఆ రెండు ప్రాపర్ ఉంటే చాలు. స్కిన్ హెల్తీగా ఉండాలి, హెయిర్ హెల్తీగా ఉండాలి, ఆ రెండు ప్రాపర్ ఉంటే చాలు, ఇంకేం ఆలోచించాల్సిన పని లేదు. ఇక స్కిన్కి నేను already all in one same ఒకటే ప్రోడక్ట్ చెప్పాను కదా, bath powder and face pack, అదే అనమాట హెర్బల్ స్కిన్ పౌడర్ అని చెప్పి నేను ఇంతకుముందు వీడియోస్ పెట్టాను. చాలామంది ఆర్డర్స్ తీసుకుంటున్నారు, చాలామంది సేల్కి కూడా బ్యూటిషియన్స్ కానీ ఇంట్లో శారీస్ బిజినెస్ పెట్టుకునే వాళ్ళు కానీ వీళ్ళు కూడా సేల్కి కూడా హోల్సేల్లో ఇచ్చేస్తున్నాను వాళ్ళకి పర్సంటేజ్ ఇచ్చి, సో వాళ్ళు కూడా తీసుకుంటున్నారు.
చాలా మంచి రిజల్ట్. అది కూడా పుట్టిన బేబీ నుంచి వాడచ్చు. పుట్టిన బేబీ నుంచి వాడచ్చు అని ఎందుకంటున్నాం? ఇందులో కెమికల్స్ ఉండవు, అస్సలు కెమికల్స్ ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి చిన్న బేబీకి కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ ఫ్యూచర్లో సోప్స్ కూడా రిలీజ్ చేస్తాము. సో సోప్స్ కూడా లాంచ్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన దగ్గర స్కిన్, అన్ని స్కిన్ ప్రాబ్లమ్స్కి, అంటే ఎక్స్టర్నల్ ఇష్యూస్, బ్యూటీ ఇష్యూస్ మనకి పింపుల్స్కి, పింపుల్స్ మచ్చలకి, సన్ ట్యాన్కి, మనము పొల్యూషన్లో ఎక్కువ ఉండడం వల్ల వచ్చే ర్యాషెస్కి, చెమటకు వచ్చే ర్యాషెస్కి, ఎక్కువ స్మెల్లీ స్కిన్ ఉంటుంది, అంటే చెమట ఎక్కువ పట్టి వాసన ఎక్కువ ఉంటుంది స్కిన్ బాడీ మొత్తం, అలాంటి వాళ్ళకి అంతా కూడా ఇది బాత్ పౌడర్ లాగా యూస్ చేయొచ్చు మంది. ఇంకా దాన్ని ప్యాక్ లాగా కూడా కలుపుకునేసి స్క్రబ్ లాగా అదే, ప్యాక్ లాగా కూడా అదే కూడా వేసుకోవచ్చు. డైలీ 20 మినిట్స్ ప్యాక్ వేసుకోవచ్చు, లేదా డే బై డే వేసుకోవచ్చు. వాటర్లో కానీ, పాలల్లో కానీ, పెరుగులో కానీ కలుపుకోవాలి. పెరుగు వచ్చి ఆయిలీ స్కిన్ వాళ్ళు కలపండి. బాగా డ్రై స్కిన్ ఉంది అంటే పాలు, కొద్దిగా పాల మీగడ కూడా వేసి కలుపుకోవచ్చు మీరు. సో అలా కలుపుకునేసి, లేదు ఏమీ అవసరం లేదు అనుకుంటే ప్లెయిన్ వాటర్లో కూడా, అవైలబుల్ లేవు అన్నా కూడా ప్లెయిన్ వాటర్లో కూడా కలుపుకోవచ్చు, ప్రాబ్లం ఏ లేదు. కలిపేసి కొద్దిగా తీసుకునేసి ఫస్ట్ పేస్ట్ లాగా కలుపుతాం కదా, కొద్దిగా తీసుకునేసి కొంచెం పరగ్గా, అంటే మనకు మట్టి పోవడానికి కొంచెం రఫ్గా పెట్టింటాం అది, దాన్ని మొత్తం రబ్ చేసినామంటే బాడీకి కానీ ఫేస్కి కానీ అది స్క్రబ్ లాగా యూజ్ అవుతుంది. స్క్రబ్ లాగా యూజ్ అవుతుంది. జస్ట్ 1 or 2 minutes rub చేసేసి, మరి గట్టిగా రబ్ చేయకండి, నార్మల్గా వాష్ చేసి అదే పేస్ట్ని మళ్ళీ ప్యాక్ పెట్టేసుకోవచ్చు ఒక 15-20 మినిట్స్. సో అది ట్యాన్ ప్యాక్ లాగా కూడా యూజ్ అవుతుంది, గ్లో ప్యాక్, అన్ని రకాలుగా ఆల్ ఇన్ వన్ ఒకటే అనమాట మనకి. అదే క్లీనప్ అయిపోతుంది, మనం స్క్రబ్ చేసేసి ప్యాక్ వేస్తే క్లీనప్ అయిపోతుంది. సో ఎక్కువ సలూన్స్కి కూడా పరిగెత్తాల్సిన పని లేదు ఎమర్జెన్సీ కేసెస్లో. అండ్ ఫ్యూచర్లో రెగ్యులర్గా ఆ ప్రోడక్ట్ మీరు సున్నపిండి ప్రోడక్ట్ యూస్ చేశారు అంటే తొందరగా ముడతలు కూడా రావు. ఎగ్జాంపుల్ నేనే, చూస్తున్నారు కదా, తొందరగా ముడతలు రావన్నమాట. సో అంత మెయిన్ మాయిశ్చరైజర్ మనకి మెయింటైన్ చేస్తుంది బాడీలో. రెగ్యులర్గా అది యూస్ చేయడం వల్ల మీకు మాయిశ్చరైజర్స్ క్రీమ్స్ కూడా వాడాల్సిన పని ఉండదు. సో అది బెస్ట్ ప్రోడక్ట్, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు జస్ట్ 50% డిస్కౌంట్లోనే నడుస్తుంది అంతా, హాఫ్ అమౌంట్కే నేను మొత్తం ఇచ్చేస్తున్నాను అందరికీ. సో ఖచ్చితంగా యూస్ చేసి ఒకసారి ఎలా ఉందో చెప్పే ఇది కూడా చాలామంది రివ్యూస్ ఇచ్చేశారు, అసలు ఇంకా డౌట్ లేదు. నేను కొత్తగా పెట్టింది కాదు కదా, దాదాపు ఒక 25 ఇయర్స్ నుంచి నేను చేసుకొని, ఇంతకుముందు సలూన్స్ ఉన్నాయి అప్పుడు వాడేదాన్ని.
సేల్ కూడా పెట్టేదాన్ని. తర్వాత నేను మాత్రమే చేసుకొని వాడుకుంటూ ఉన్నాను అనమాట. సేల్కి పెట్టలేదు ఒక 10 ఇయర్స్ నుంచి. సో మళ్ళీ నేను తీసాను ఆ ప్రోడక్ట్. ఇప్పుడు ఎందుకు చేయకూడదు, ఇన్ని కెమికల్ బేస్డ్ ప్రోడక్ట్స్ వచ్చేస్తూనే ఉన్నాయి, మనకు చేతిలో ఉన్న పనిని నలుగురికి ఉపయోగపడే పని ఎందుకు చేయకూడదు అనేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. సో మీకు హెల్తీగా ఉండాలి, స్కిన్ అందంగా తొందరగా ఏజ్ పెరగకుండా బాగా స్కిన్ అండ్ హెయిర్ రెండు మెయింటైన్ అవ్వాలి అంటే ఆర్డర్ పెట్టేసుకునేసేయండి. సున్నిపిండి మాత్రం స్టాక్ ఉంది. ఇది ఆయిల్ మాత్రం మీరు ఫ్రెష్గా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ఫ్రెష్గా చేసి పంపించడం జరుగుతుంది. సో ఈ ఆయిల్ ఆర్డర్ చేయాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, కాల్స్ చేయకండి. డౌట్స్ ఏమైనా ఉంటే వాయిస్ మెసేజ్ పెట్టండి. ఆర్డర్ కోసం voice or normal written message ఏదైనా టైపింగ్ మెసేజ్ పెట్టేయచ్చు. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది అండి ఇవాల్టి వీడియో. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. బాయ్.